వికారాబాద్ జిల్లా కోటపల్లి మండలం కొత్తపల్లిలో చింతకింది రేణుక అనే మహిళ ఇంట్లోకి కురిసిన భారీ వర్షానికి వర్షపు నీరు, మురుగునీరు ఇంట్లోకి రావడంతో అవస్థ పడుతున్న సదరు మహిళ పరిస్థితి ఇలాగే ఉంటే ఇక మీదట కూడా భారీ వర్షాలు కురిస్తే మాకు ప్రమాదం పొంచి ఉందని చింతకింది రేణుక ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. గతంలో చాలాసార్లు పంచాయతీ కార్యదర్శికి చెప్పినా కూడా పట్టించుకోలేదని ఆరోపించింది. అయితే ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లలో ఇలాంటి వారిని ఎందుకు గుర్తించడం లేదని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఇలాంటి వారికి ఇవ్వకుండా ఇండ్లు ఎవరికిస్తారో అర్థం కావడం లేదని ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. తక్షణమే ఇలాంటి వారిని గుర్తించి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇల్లును సందర్శించి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసింది చింతకింది రేణుక.
లైట్ మీద.
ఆ లైట్ లైట్ మీ లైట్ అనేది దాకా జర.
ఇగో.
ఛార్జింగ్ పెట్టలేదు నేను, బ్యాటరీ అయిపోయింది.
ఫోన్ లైట్ ఏమన్నా అవుతుంది.
ఏం మొత్తం నీళ్ళే జామ్ అయిపోయినాయి.
లేకుండా వచ్చే సెక్యూరిటీ రావాలి, పేపర్.
చక్కెర.
ఇంకా బాలా వాళ్ళ పేపర్కి
ఇప్పి.
కడుకో మేత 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 మేత.
సెట్ చేసింది. ఇప్పుడు అర్థం చేయాలి, బాగా అవుతుంది అందరు.
పేపర్ వాడు రావాలి, పేపర్ వాడు వచ్చిందాక వద్దు.
జరుగు. ఇగో.
చిన్న చిన్న పిల్లలు నిలబెట్టి దించాలి, అసలు దించి పిల్లలు ఉన్నారు, ఎట్లా చేయాలి సంసారం అని.
నిన్న వస్తుందేమో అనుకుంటే నిన్న రాలేదు. ఇగో ఈ పొద్దు కూడా రానట్లున్నాడు. బ్యాకెట్లో ఉన్నది కానీ చేనుకెళ్ళి
ఇది హైట్ ఉన్నది కదా ఏమో.
ఇళ్ళకి ఒక చుక్క రాలేదు ఇళ్ళకు.
అదే హైట్ ఉన్నదికేమో.
అది ఈ హైట్ ఉన్నదంటే మళ్ళీ దానికంటే ఇది హైట్ ఉన్నది. ఇగో దీని హైట్ ఉన్నది. ఆ మీదకి వెళ్ళి ఎట్లున్నాయి నీళ్ళు ఇంట్లో కంటే అర్థం చేసుకోవచ్చు ఒకసారి. అవన్నీ నీళ్ళు ఇళ్ళకి వస్తున్నాయి, ఇక్కడ కానీ ఇళ్ళకి వస్తున్నాయి.
సరేనేమో, మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా.
ఇంకా అది.
కింది రేణుక, మాది కొత్తపల్లి గ్రామం, కోటపల్లి మండల్. మా ఇంట్లోకి వర్షపు నీళ్ళు వస్తున్నాయని అధికారులకు గ్రామ పంచాయతీకి చెప్పినా కానీ పట్టించుకోవడం లేదు. కార్బార్కు చెప్పినాం, సెక్రటరీ సార్కి చెప్పినాం. మొత్తం వర్షపు నీళ్ళు వచ్చి మా ఇల్లు నిండిపోయి చిన్నగా ఉంది. అందుకోసం మాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాం.